కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
వామ్మో, జగనన్న ఎంత పెద్ద ట్వీట్ చేశాడో. Welcome to Aadhan మరో కోణం, నేను మీ ప్రసాద్. విషయం ఏంటి అంటే, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి ట్వీట్లందు ఆయన ట్వీట్లే వేరయ్యా అన్నట్టుగా ఉంటాయి. సరే, తాజాగా ఆయన ఒక ట్వీట్ వేశారు. సరే, సాధారణంగా ట్వీట్ అంటే వీరు షార్ట్ అండ్ స్వీట్గా చేస్తారు, లేదు మహా అయితే ఒక పారాగ్రాఫు, లేదు రెండు పారాగ్రాఫులు. ఈయన ఏకంగా ఒక ఎస్సే రాసేసారు ఆ ట్వీట్లో. సో అదేంటో ఒకసారి మనం చదువుదాం, దాని తర్వాత దాని గురించి మనం విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ కనుక మనం చూసినట్లయితే ఇదిగోండి, జగన్మోహన్ రెడ్డి గారి ట్వీట్ ఇది. సో ఎన్సిబిఎన్ గారు మీ మోసాలతో అక్క చెల్లెమ్మలకు వెన్నుపోటు పొడిచారు. మహిళలకు ఫ్రీ బస్ పేరిట హామీ ఇచ్చి ఆ చిన్న హామీని కూడా మీరు మహిళలకు చెప్పినట్టుగా అమలు చేయడం లేదు. ఎన్నికలకు ముందు సూపర్ 6 సూపర్ 7 అంటూ అద్భుత సన్నివేశాలతో సినిమాలు సీరియళ్లు మించి వీడియో ప్రకటనలతో మహిళలందరినీ నమ్మించారు. అధికారంలోకి వస్తే జూన్ నుంచే హామీలు అమలు చేస్తామని ఇంటింటా బాండ్లు పంచి 14 నెలల పాటు ఆ ఊసే ఎత్తలేదు. తీరా ఇప్పుడు అతి చిన్న హామీ అయిన ఉచిత బస్సు ప్రయాణం కూడా అన్ని బస్సుల్లో కాదు, కొన్ని బస్సుల్లోనే ఉచితం అంటున్నారు. ఆ కొన్ని బస్సుల్లో కూడా 1.25 లక్ష ఆంక్షలు పెట్టారు. రాష్ట్రం అంతా ఇంత కాదు, కొన్ని చోట్లకే అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి ట్వీట్ డైరెక్ట్గా ఆయన చేయరు నాకు తెలిసి, ఎవరి ద్వారానో చేపిస్తారు. ఓకే, చేసేటప్పుడైనా కొంచెం అందులో ఎంతవరకు వాస్తవాలు ఉన్నాయని పెట్టాలి. ఇక్కడ ఆర్టీసీలో మహిళలకు ఉచిత ప్రయాణం అనేది చిన్న హామీయా? అంత చిన్న హామీ అని మీకు అనిపిస్తుందా? ఓ ప్రక్కన ఆర్టీసీ నష్టాల్లో ఉంటుంది. ఆ నష్టాల్లో ఉన్న ఆర్టీసీకి ఇంకా తీవ్రమైన నష్టాలు తెచ్చిపెడుతుంది ఈ ఉచిత పథకం వలన. సాధారణంగానే నాకు చాలామంది మన సబ్స్క్రైబర్స్, వ్యూవర్సు కామెంట్స్ పెట్టారు, మెసేజెస్ చేశారు, సార్ ఆ ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు అనేది వేస్ట్ పథకం, తీసేయండి తీసేయండి అని చెప్పేసి వాళ్ళు చెప్పారు. అయినా chandrababu naidu గారు హామీ ఇచ్చాం కాబట్టి మనం నెరవేర్చాల్సిందే అని చెప్పేసి ఆయన నెరవేర్చారు. నెరవేరిస్తే అందులో ఇక బస్సులన్నీ ఫ్రీగా ఇచ్చేసి రాష్ట్రం అడుక్కు తినాలి అనేది వీళ్ళ యొక్క సారాంశం. ఇందులో మొహమాటమే లేదు. వీళ్ళకు ఉద్దేశం ఏంటి అంటే రాష్ట్రం అడుక్కు తినాలి, అడుక్కు తిన్న తర్వాత మరలా వీళ్ళే వచ్చి విమర్శించాలి. ఏమనంటే ఇదిగో రాష్ట్రం అడుక్కు తింది వీళ్ళ ప్రభుత్వ హయాంలో అని చెప్పేసి చెప్పగలగాలి అని అంటే వీళ్ళకి అవకాశం దొరకాలి. ఇప్పుడు అవకాశాలు దొరకట్లా, అవకాశాల కోసం వెతుక్కుంటున్నారు. సో అందు గురించే ఇక్కడ ఈ విషయాన్ని 16 రకాల బస్సులు ఉన్నాయి, 5 బస్సులను ఫ్రీగా ఇచ్చారు, ఇదన్నీ చెప్పుకుంటూ వస్తున్నారు. ఎవరైనా సరే ఫ్రీ అంటే ఏంటండి, మొత్తం ఫ్రీగా ఇచ్చామనే?
ఇప్పుడు ఉదాహరణకి స్వామివారి దర్శనమే తీసుకోండి. ఉచిత దర్శనం అయితే ఇలా ఉంటుంది, ఒక 300 రూపాయల దర్శనం అయితే ఇలా ఉంటుంది, వివిఐపి దర్శనం అయితే ఇలా ఉంటుంది, ఇట్లా ఉంటుంది. సో అట్లాగే ఒక్కొక్క దానికి ఒక్కొక్క కేటగిరీ ఉంటుంది. సో కొన్ని బస్సెస్ ఉంటాయి, వాటి వరకు ఇది. ఇప్పుడు కొంతమంది ఉంటారు, నాకు ఫ్రీ వద్దు బై, ఎందుకు అని అంటే ఆ ఫ్రీ అన్న దాంట్లో హెవీగా క్రౌడ్ ఉంటుంది, నేను కొంచెం రిలాక్స్డ్గా వెళ్ళాలి, సో నాకు ఒక స్పెషల్గా నాకు ఇంకో బస్సులో సీటు ఉంటే చాలు, నాకు నేను సీట్ రిజర్వేషన్ చేయించుకుంటాను, నేను కంఫర్టబుల్గా ట్రావెల్ చేయాలి అనుకుంటాను. సో అట్లాంటి వాళ్ళకు కూడా ఫెసిలిటీ ఉండాలిగా. అన్నీ ఫ్రీగా పెట్టేస్తే ఇంకప్పుడు డబ్బులు చెల్లించి కంఫర్ట్నెస్ కోరుకునేవాడి జర్నీ ఉండదుగా, అది కూడా అర్థం చేసుకోవాలిగా. సో ఉచితం అంటున్నారు, ఆ కొన్ని బస్సుల్లో కూడా 1.25 లక్ష ఆంక్షలు పెట్టారు. మరి ఆంక్షలు ఏమీ పెట్టకుండా మొత్తం తీసేసుకోండి తీసేసుకోండి తినేసేయండి దోచేసుకోండి అని అనుకోవాలాక అట్లాగే చెబుతున్నారు మీరు చెప్పేది. ఇక పోనీ ఇప్పుడు మహిళలకు ఫ్రీగా పథకాలు ఇస్తున్నారు కదా, ఫ్రీగా ఏదైనా సరే మనం చేసి పెడతారని అడుగుతారా? ఏదైనా ఫ్రీగా చేసి పెట్టలేంగా. సో ఆర్టీసీలో 16 కేటగిరీల బస్సులు ఉంటే ఇదిగో అదే దాన్ని చెప్పింది చూడండి, మొత్తంగా 11,200 బస్సులు ఉంటే కేవలం 6,700 బస్సులు మాత్రమే ఉచిత ప్రయాణాన్ని, అంటే సగం పైనేగా. 11,256 బస్సుల్లో 6,700 అంటే సగం పైనేగా. మరి దాన్ని ఎలా అంటారు? చూడండి, అందులో 950 నాన్ స్టాప్లు ఉంటే ఈ పథకం వర్తించదంటే ఏకంగా బోర్డులు. 1560 ఎక్స్ప్రెస్ బస్సులు ఉంటే అందులో 950, ఈ 1560లో 950 నాన్ స్టాపులు తీసేయాలి. సో అంటే 610 బస్సులు ఎక్స్ప్రెస్లు ఉంటాయి, వాటిలో చెల్లుతుందిగా. ఇది అక్క చెల్లెమ్మలకు చేసిన మోసం కాదా, దగా కాదా అంట. ఎట్లా అవుతుంది? అసలు పథకమే ప్రవేశపెట్టకపోతే అది మోసం చేసినట్టు. ఆ పథకం ప్రవేశపెట్టారు, ఆల్రెడీ మహిళలందరూ బ్రహ్మాండంగా ఉపయోగించుకుంటున్నారు. మీకు కర్ణాటక, తెలంగాణతో పోలిస్తే ఆంధ్రప్రదేశ్లో బ్రహ్మాండంగా ఉపయోగించుకుంటున్నారు. పైగా నేను ఎందుకంటున్నానంటే ఈ రెండు రాష్ట్రాల కంటే కూడా ఆంధ్రప్రదేశ్లో చాలా పాజిటివ్ వచ్చింది. ఒక ఫ్లాప్ ఫార్ములా లేదా ఫ్లాప్ స్కీమ్కి పాజిటివ్ టాక్ రావడం అనేది ఆంధ్రప్రదేశ్లోనే సాధ్యపడింది. నేను పాజిటివ్ అని కూడా ఎందుకు అంటున్నాను అంటే అనేక రకాలైన కారణాలు ఉన్నాయి. ఒక ఎస్టాబ్లిష్డ్ క్యాపిటల్ లేదు ఆంధ్రాలో, కన్స్ట్రక్షన్లో ఉంది, అండర్ కన్స్ట్రక్షన్ క్యాపిటల్. సో అందుగురించే అక్కడ డెన్సిటీ ఆఫ్ పాపులేషన్ తక్కువగా ఉన్నారు కాబట్టి అంత రద్దీ. ఇప్పుడు మీకు మామూలుగా ఈ ఉచిత ప్రయాణాలపైన వ్యతిరేకత ప్రజల్లో ఎప్పుడు వస్తుంది? ఉదాహరణకు హైదరాబాద్ తీసుకోండి. హైదరాబాద్లో విపరీతంగా మహిళలు ఏలాడుతూ ఉంటారు, చాలామంది పడ్డారు, కాళ్ళు ఎరగొట్టుకున్నారు, కొంతమంది ప్రాణాలు కూడా కోల్పోయారు. కాబట్టే అక్కడ మహిళలకి లేదా కొంతమందికి ఆ పథకం పట్ల వ్యతిరేకత ఉంది. సేమ్ కర్ణాటకలో బెంగళూరులో ఉంది.
ఆంధ్రప్రదేశ్లో ఆ పరిస్థితి లేదు. ఒకవేళ వెల్ ఎస్టాబ్లిష్డ్ క్యాపిటల్ అయ్యి ఉంటే ఒక 20 years తర్వాత ఇదే పరిస్థితి అక్కడ తలెత్తుతేమో. కానీ రైట్ now అయితే ఎక్కడికక్కడ ఏ ఊరికి ఆ ఊర్లో జనం అలా అక్కడక్కడే ఉన్నారు కాబట్టి సో పెద్దగా మైగ్రేటర్స్ లేరు అక్కడ. ఇప్పుడు ఉదాహరణకి అమరావతిలో మైగ్రేటర్స్ ఎక్కువ లేరు. ఇప్పుడు అమరావతిలో మైగ్రేటర్స్ ఎవరున్నారు? బీహార్ నుంచి, ఉత్తరప్రదేశ్ నుంచి కార్మిక పనులు చేసేవాళ్ళు, రోజువారీ కూలీ పని చేసేవాళ్ళు ఉన్నారు. సో వాళ్ళకు ఉచిత ప్రయాణం వర్తించదు కదా. కాబట్టి అక్కడ వర్క్ జరుగుతుంది కాబట్టే ఆ కూలీలు ఉన్నారు. సో వన్స్ ఆ క్యాపిటల్ నిర్మాణం అయిపోయిన తర్వాత కొన్ని సంవత్సరాలకి పెట్టుబడిదారులు అందరూ వచ్చిన తర్వాత అప్పుడు ఈ విధంగా డెన్సిటీ ఆఫ్ పాపులేషన్ పెరుగుతుంది. సో మిగిలిన సిటీస్లో విజయవాడలో కావచ్చు, విశాఖపట్నంలో కావచ్చు, పీక్ అవర్స్లో కొంచెం రష్ ఉంటుంది. ఏది ఆ వర్కింగ్ అవర్స్లో మామూలుగా morning office hours, evening office logout అవర్స్లో కొంచెం ఉండొచ్చు. సో ఈ మిగతా చోట్లంతా కూడా అంత పెద్దగా ఉండదు. విజయవాడ, గుంటూరు, వైజాగ్, రాజమండ్రి, కాకినాడ ఇట్లా కొన్ని చోట్లలో, అది కూడా ఎక్కడెక్కడైతే ఎంప్లాయ్మెంట్ కోసం మహిళలు బయట ప్రయాణం చేస్తారో వాళ్ళే తప్ప ఖాళీగా తిరుగుదాం అనేవాళ్ళు కూడా అంత పెద్దగా ఉండరు. సో ఆ డిఫరెన్స్ ఉంది. దాని వలన అక్కడ పాజిటివ్ టాక్ అయితే ఉంది. తర్వాత చూడండి, చంద్రబాబు గారు ఎంత మోసం చేసి కూడా మీరు చేస్తున్న ప్రచారాలు చాలా విడ్డూరంగా ఉన్నాయి. బస్సు ఎక్కితే చాలు మహిళలంతా లక్షాధికారులు అయిపోయినట్టుగా. అసలు ఎవరు చెప్పారు లక్షాధికారులు అయిపోయినట్టుగా? వాళ్ళకి ఎంతో కొంత డబ్బులు సేవ్ అవుతున్నాయి అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. లక్షాధికారులు అవుతున్నారు. ఏది ఆ 15,000 రూపాయలు ఏడాదికి ఇచ్చిన దానికి లక్షాధికారులు అయిపోతున్నారని. కానీ ఇక్కడ రాష్ట్రం అప్పుల పాలైపోతుంది, అది చెప్పట్లా. సో అయిపోయినట్టుగా మీరు అంటున్న మాటలు విని మహిళలంతా నివ్వెరపోతున్నారు. 2014-19 మధ్య డ్వాక్రా రుణాల మాఫీ పేరిట మాయ చేసి చివరికి వడ్డీ సైతం ఎగరగొట్టి తర్వాత మీరు వెన్నుపోటు పొడిచిన ఆ రోజులను కూడా మహిళలు మరోసారి చర్చించుకుంటున్నారు. మా 5 ఏళ్ల కాలంలో మేము చేసిన మంచిని గుర్తు, ఇది అసలు హైలైట్ పాయింట్. మా 5 ఏళ్ల కాలంలో మేము చేసిన మంచిని గుర్తు చేసుకుంటున్నారు, ఖచ్చితంగా గుర్తు చేసుకుంటున్నారు. నిన్న కూడా ఆ లిక్కర్కి సంబంధించిన లిక్కర్ ఫైల్స్ అని చెప్పేసి నేను వీడియో చేశాను నిన్న సాయంత్రం. చూడండి, ఏపీ లిక్కర్ ఫైల్స్ అని చెప్పేసి ఒక ట్రైలర్ రిలీజ్ అయింది. త్వరలో అది మూవీ కూడా రిలీజ్ చేస్తారట, అది చూడండి. సో వీళ్ళు చేసిన మంచి ఏంటి అంటే ఆ లిక్కర్ దాంట్లోనే అర్థమైపోద్ది. ఆ నాసి రకం మద్యం, ఎంతమంది ప్రాణాలు పోయినాయి, ఎంతమంది అనారోగ్యాలు పాలైపోయారు ఇలాగా. అలాగే మా ప్రభుత్వ హయాంలో తొలిసారిగా మేము ప్రవేశపెట్టిన అమ్మఒడి పథకాన్ని తొలి ఏడాది ఎగ్గొట్టారు. ఒక్కో ఏడాది ఒక్కో పిల్లోడికి 2 ఏళ్లకు గాను 30,000 ఇవ్వాల్సి ఉండగా 13,000 ఇచ్చారు. చాలామంది పిల్లలకు అది కూడా అందలేదు. మొత్తం 87 లక్షల మంది పిల్లలకి ఇవ్వాల్సి ఉంటే 30 లక్షల మందికి పిల్లలకు కోతపెట్టారు. సో కూటమి ప్రభుత్వానికి కూడా నేను ఒక సూచన చేయదలుచుకున్నా స్ట్రైట్ అవే. కూటమి ప్రభుత్వంలోని పెద్దలు కొంచెం మీరు నా మాట ఏమైనా ఉపయోగపడితే రాష్ట్రానికి ఉపయోగపడేలాగా ఉంటే పాటించండి.
జగన్మోహన్ రెడ్డి గారా లేదా వైసీపీ వాళ్ళ లేదా ఎవరైనా సరే ఇప్పటివరకు చేసిన అవినీతి అక్రమాలలో ఎంతెంత దోచేశారో అని చూసారో అది మొత్తం రికవర్ చేయండి. అది మొత్తం రికవరీ చేస్తే మీరు అడుగుతున్న ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం అక్కడే ఉంటుంది. ఆ లిక్కర్ కుంభకోణంలో ఎన్ని వేల కోట్లు, 3,500 కోట్లు ముడుపుల రూపంలో ఉన్నాయన్నారు చూసారా? ఆ 3,500 కోట్లతో పాటుగా సుమారుగా 50,000 కోట్ల పైమాట, అది 1,00,000 కోట్లు, 50,000 కోట్లు, ఎన్ని వేల కోట్లు అయినా సరే అది రికవర్ చేయండి ఎవరెవరైతే స్కాములు చేశారో. అలాగే ఆ గ్రానైట్ కావచ్చు, క్వాడ్స్ కావచ్చు, ఇసుక కావచ్చు, వీటన్నిటిలో ఎంతెంత కుంభకోణం చేశారో అవన్నీ రికవర్ చేయండి. శుభ్రంగా మన రాష్ట్రం సంక్షేమ పథకాలన్నీ నడిపించేయచ్చు. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు కదా ఏ ఒక్కరు కూడా నోరు తెరిచి అడగరు, మీరు ఇలా చేయండి, అలా చేయండి, అలా చేశారు, అలా చేశారు అని కూడా అనరు. మామూలుగా కాదు, అవన్నీ కూడా రికవర్ చేసేయండి. బ్రహ్మాండంగా మన రాష్ట్రం అప్పులు కూడా తేవాల్సిన అవసరం ఉండదు. ప్రతి మంగళవారం వెళ్ళి అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి మహిళల స్వయం ఉపాధి సాధికారత కోసం వాళ్ళ కాళ్ళ మీద నిలబడేలా మేము హామీ ఇచ్చిన విధంగా ఆసరా కింద 25,571 కోట్లు వారి చేతికి అందించాం. సున్నా వడ్డీకే మరొక 5,000 కోట్లు. ఇదంతా రాశారు, ఇదంతా చెప్పాలంటే చాలా టైం పట్టుద్ది, దయచేసి అర్థం చేసుకోండి. ఇక్కడ ఏంటి అంటే ఇన్ని చెప్పారు కదా, ఎస్సీ వాళ్ళకి, ఎస్సీస్కి బీసీస్కి వాళ్ళకు ఉంటాయి కదా, ఎస్సీ కమిషన్కి సంబంధించినవి కానీ బీసీ కమిషన్ కార్పొరేషన్ లోన్స్ ఉంటాయి. ఆ కార్పొరేషన్ లోన్స్ ఏమైనా ఇచ్చారా మహిళలకు? అదేమంటే అమ్మఒడి అంటారు కానీ ఎస్సీ కార్పొరేషన్ లోన్లు, బీసీ కార్పొరేషన్ లోన్లు ఆయా కమ్యూనిటీల వాళ్ళకి ఎన్ని లక్షల మందికి ఉపాధి లేదా ఎన్ని లక్షల మందికి వాళ్ళకి లోన్లు ఇచ్చారండి, అది చెప్పండి. అలాగే చంద్రబాబు గారు కొనసాగుతున్న ఈ పథకాలన్నింటినీ మీరు నిర్దాక్షిణ్యంగా రద్దు చేసి మహిళలకు మళ్ళీ పేదరికంలో నెట్టి లక్షలాది కుటుంబాలను దెబ్బతీశారు. చేయకూడని ద్రోహం చేస్తూ పైగా ఇచ్చిన అరాకొరా బస్సులో ప్రయాణిస్తే లక్షాధికారులు అయిపోతారంటూ మోసపుచ్చం మాటలు మాట్లాడుతున్నారు. మీరు చేస్తున్నది మోసం కాదా, దగా కాదా? మనం చూసాం కదా మోసం దగా ఏంటి అంటే, అదేదో చెయ్యి వెనక్కి పెట్టుకొని నాది పెన్షన్ తీసేశారని చెప్పేసి ఒక కుర్రోడు చేశాడు, చూశారు కదా. అట్లా ఉంటే ఏది మోసం అనేది. సో అంతేకాదు, మీరు ఏడాదికి ఇస్తాన 3 ఉచిత సిలిండర్ల పథకం కూడా ఈ మాదిరిగానే అఘోరించింది. గత ఏడాది 3 సిలిండర్లకు గాను మీరు ఇచ్చింది ఒకటే. రాష్ట్రంలో 1.59 కోట్ల కనెక్షన్లు ఉంటే ఏడాదికి 3 సిలిండర్లకు గాను 4,100 కోట్లు అవసరం. మొదటి ఏడాది ఇచ్చింది ఒక సిలిండర్, అది కూడా అందరికి ఇవ్వలేదు. ఖర్చు చేసింది కూడా కేవలం 764 కోట్లు. మిగిలిన 2 సిలిండర్లు ఎగ్గొట్టారు. ఇప్పుడు రెండో ఏడాది కూడా అంతే, 3 సిలిండర్ల కోసం 4,100 కోట్లకు కానీ ఇప్పటికి ఇచ్చింది కేవలం 747 కోట్లే. ఇది మోసం కాదా, దగా కాదా? అందుకే బాబు షూరిటీ మోసం గ్యారంటీ. అమ్మా, ఇంత పెద్ద ట్వీట్ చేశారు. సో ఒక మాట చెప్తానండి ఫినిషింగ్ టచ్లో. అసలు chandrababu naidu గారు కానీ కూటమిలోని నాయకులు కానీ మేమేం పథకాలు పెట్టం, ఉచితాలు ఏమేమో, అసలు ఫ్రీలే ఉండవు అని చెప్పేసి ఒకవేళ మొన్న ఎన్నికలకు వెళ్ళినా జగన్మోహన్ రెడ్డి గారికి ఇదే ఫలితాలు వచ్చాయి, మొహమాటం లేదు అందులో. ఎందుకంటే నేను గ్రౌండ్ లెవెల్లో దాదాపు అన్ని నియోజకవర్గాలు తిరిగా, అది రాయలసీమ కావచ్చు, ఉత్తరాంధ్ర కావచ్చు, కోస్తా కావచ్చు, ప్రతి ప్రాంతంలో తిరిగా నేను. జనాలు బయటికి చెప్పుకోలేకపోయారు. నేను మైక్ పక్కకు పెట్టగానే అప్పుడు వాళ్ళ కడుపులో బాధ అంతా వెళ్ళగక్కుతున్నారు. సో chandrababu naidu గారు అనవసరంగా ఈ పథకాలు సూపర్ సిక్స్లు అయ్యి అని పెడుతున్నారని మేనిఫెస్టోలో అసలు ఏం పెట్టకూడదు, రాష్ట్రం ఇప్పటికే చాలా అయిపోయింది అని చెప్పేసి వాళ్ళే అప్పుడే అన్నారు. నేను ఇంకో మాట ఇంకొక అడిగేసి చెప్పనా, ఒకవేళ మామూలుగా ఎలక్షన్లో డబ్బులు పంచుతారు కదా, chandrababu naidu గారు ఎవరైతే ఓటేస్తానన్నారో వాళ్ళకి వెళ్ళి ఓటుకు 2000 చొప్పున ఇచ్చి, chandrababu naidu గారు గుర్తుంచుకుని మరలా అండర్లైన్ చేసి, chandrababu naidu గారే ఓటుకు 2000 రూపాయలు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయండి, నాకు మాత్రం ఓటేయొద్దు అని చెప్పేసి chandrababu naidu గారు సాక్షాత్తు చెప్పినా జనాలే సార్ ఇదిగోండి ఆ 2000 కాదు ఇంకో 3000 మీకు ఇస్తాము, మీకే వేస్తాం కానీ మేము వేయం జగన్మోహన్ రెడ్డి గారికి అనే పరిస్థితి మొన్న ఎలక్షన్లో ఉంది. ఇది గుర్తుపెట్టుకోండి, కావాలంటే ఈ వీడియో సేవ్ చేసుకోండి. చాలామంది జనాల పరిస్థితి ఇదే మొన్న ఎన్నికల్లో. సో ఇప్పుడు chandrababu naidu గారు ఫస్ట్ టైం సీఎం కాదుగా జగన్మోహన్ రెడ్డి గారు 2019లో జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో ఊహించుకుంటే ఏదో చేశారు 2019లో. సో ఆ దెబ్బకి జనాలకి మైండ్ ఫీజులు ఎగిరిపోయినాయి జగన్మోహన్ రెడ్డి గారిని ఎక్స్పెక్టేషన్స్కి, ఆయన పరిపాలించిన తీరుకి. కానీ chandrababu naidu గారు అంటే ఒక ఐడియా ఉంది జనాలకి, ఆయన 95 నుంచి సీఎంగా చేస్తా ఉన్నారు, ఓడిపోతున్నారు, గెలుస్తున్నారు. సో ఆయన పరిపాలనా తీరు తెలుసు, ఆయన ఆలోచన విధానమో తెలుసు. అందుగురించే మొన్న అంత బంపర్ మెజారిటీ తను గెలిపించింది. గెలిపించిన తర్వాత ఇంకా ఏదైనా ఈ కూటమి ప్రభుత్వం పట్ల అసంతృప్తి ఉంది అంటే సొంత పార్టీ కేడర్కే, అది కూడా వీళ్ళ కేసులకు సంబంధించి ఎందుకని జాప్యం అవుతుంది అనేది తప్ప సాధారణంగా అంత పెద్దగా అసంతృప్తి లేదు. ఇంకా ఏదైనా ఉంటే కొంతమంది ఎమ్మెల్యేలు వాళ్ళ యొక్క వ్యవహార శైలి పైన అయితే ఉంది, దాంట్లో డౌట్ లేదు. ఇది మొత్తానికి. సో ఈ వీడియో పైన ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ చేశారు కదా, ఎంత బాగా ట్వీట్, దానిపైన మీ అభిప్రాయం కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.